నగరిలో రోజా దారుణంగా ఓడిపోబోతోందా అంటే అవును అనే సమాధానం వినిపిస్తుంది. రెండు వేల పద్నాలుగులో చాలా తక్కువ మెజారిటీ, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆల్మోస్ట్ అంతే. రెండు సందర్భాలలో కూడా నాకు తెలిసి వెయ్యిలోపు ఏమో మెజారిటీ అంతే ఆమె. ఒకసారి వెయ్యిలోపు, ఇంకోసారి పది వందల లోపు అంతే. ఇప్పుడు గాలి భానుప్రకాష్ అక్కడి నుంచి పోటీ చేస్తుంది టీడీపీ అభ్యర్థి, వైసీపీ నుంచి రోజా. ఆల్రెడీ మనం గతంలో మాట్లాడుకున్నాం, రోజా మాట్లాడిన వీడియోలో మొత్తం వైరల్ అయింది. వైసీపీలోనే ఆమె కంటే ఒక అపోనెంట్ వర్గం రోజా మరలా పోటీ చేస్తే వైసీపీ నుంచి మేము గెలిపించాం, మేము ఓడిస్తాం. ఈ నగర నియోజకవర్గంలో ఆమె, ఆమె భర్త, ఆమె అన్నదమ్ములు కలిపి కలిపి ఓ చేయరని అక్రమాలన్నీ చేశారు. సొంత పార్టీలో ఉన్న మమ్మల్ని కూడా వేధించారు. అటువంటి ఆమె మేము సపోర్ట్ చేసేదిగా లేదు, ఆమెకు టికెట్ ఇవ్వద్దు అన్నారు. బట్ టికెట్ ఆమెకే ఇచ్చారు. ఇప్పుడు ఇంకా వాళ్ళు ఏం చేశారు, ఈ పార్టీలో ఉండి ఆమె ప్రచారం చేయటం కన్నా అపోజిషన్ అంటే టీడీపీలోకి వెళ్దాం, గాలి భానుప్రకాష్తో కలుద్దాం, ఆమె చిత్తు చిత్తుగా ఓడిద్దాం, రేపు గాలి భానుప్రకాష్ గెలిచిన తర్వాత మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం, ఇలా ఫిక్స్ అయిపోయారు. ఇలా ఫిక్స్ అయ్యి ఆల్మోస్ట్ చాలామంది కీలకమైనటువంటి వాళ్ళే, I think Srisailam board కూడా పనిచేసినట్టుగా ఉన్నాడు ఆయన, మాజీ అండ్ ఎంపీటీసీలు కూడా ఉన్నట్టుగా ఉన్నారు. వీళ్ళు టీడీపీలో జాయిన్ అయిపోయారు. ఇంకా దాంతో మరలా మొదలెట్టింది, మీకు నోటికి పని చెప్పింది పందులు. ఇలా ఎవరైతే గుంపులు గుంపులుగా వేరే పార్టీలు వచ్చారో వాళ్ళంతా పందులు, పందులు అంతే, వాళ్ళ బుద్ధి అంతే. ఇంకా సింహం సింగిల్గా వచ్చింది, జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వస్తున్నాడు. మరి ఈమెవరో చెప్పలే. మరి టీడీపీలో జాయిన్ అయిన వాళ్ళు పందులు, జగన్మోహన్ రెడ్డి సింహం, మరి ఈమెవరు? సో ఆడవారి గురించి మనం తప్పుగా మాట్లాడుకున్నట్టు మనం సైలెంట్. సో ఇప్పుడు విషయం ఏంటి, ఆల్రెడీ ఈమె ఈమె భర్త గడప గడప ప్రచారం చేస్తూ ఉన్నా గతంలో ఈమె పరిపాలనలో అసలు నగరంలో ఏం జరిగింది ఏంటని చూసుకొని జనాలు ఇక ఈమె వద్దు అన్నట్టుగా ఫిక్స్ అయ్యారని, ఒకవేళ ఈమెకి ఎవరైనా ఓట్లు వేద్దామని అనుకున్నా నిన్నటి వరకు వైసీపీలో ఉన్న వాళ్ళు టీడీపీలో జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి చెప్తా ఉన్నారు ఆమెకి వెయ్యొద్దు టీడీపీలకి వేయండి అని. అదే నువ్వు వైసీపీ కదా మరి అలా చెప్తాను, నేను వైసీపీలే టీడీపీకి వేయండి, ఇంకేమైనా అయిపోయా. అలా ఈమె ఎంత దారుణంగా ఓడిపోబోతుందో ఏంటని చెప్పి ఈరోజు అంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. మీరు చెప్పండి, ఆమెని చూసి ఓటేస్తారా, జగన్ని చూసి ఓటేస్తారా? ఇలా కాదు స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులను చూసి ఆమె ఏం చేసింది ఏంటని చూసి ఓటేస్తారా? రోజా గెలుస్తుందా ఓడిపోతుందా కింద కామెంట్లో తెలియచండి. ఇప్పుడైతే కీలకంగా ఉన్నటువంటి వైసీపీలో వాళ్ళు టీడీపీలోకి అయితే జాయిన్ అయిపోయారు, నగర నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు. మొన్నటిగా మొన్న షర్మిల సైతం వచ్చి ఓపెన్గా చెప్పేసింది, ఈమె గతంలో ఎంత డబ్బు ఉంది, ఇప్పుడు ఎన్ని కోట్లు సంపాదించింది, లోకల్గా ఉన్నటువంటి గనుల మీద కానీ లేదా నిర్మాణాలు జరుగుతున్నప్పుడు కానీ వాటాలు ఈమెకి వీళ్ళ కుటుంబ సభ్యులకి ఎలా వెళ్ళింది ఏంటి అని చెప్పేసి. సో ఇవన్నీ ఆలోచించుకున్న జనాలు మరలా గెలిపిస్తారా రోజాని, లేదన్నప్పుడు ఓడించి ఇంటికి పంపుతారా? కింద కామెంట్లో తెలియచేయండి.